నమస్తే, జర్నలిస్ట్ మీ కేఎంఆర్. ఆంధ్రప్రదేశ్లో మాజీ మంత్రి, వైఎస్ఆర్సీపీ నాయకుడు, వైఎస్ఆర్సీపీ గళాన్ని బాహాటంగా బలంగా వినిపించే నాయకుడు జోగి రమేష్, బీసీ సామాజిక వర్గం సంబంధించిన నాయకుడు. ఈ జోగి రమేష్ అరెస్టు ఈరోజు మార్నింగ్ జరిగింది. మరి అరెస్టు జరుగుతుందని చెప్పి అందరూ ఊహించిందే, కానీ ఒక ప్రగాఢమైన నమ్మకంతో ఉన్నారు జోగి రమేష్ వారి కుటుంబ సభ్యులు కూడా. నోటీస్ ఇస్తారు, నోటీస్ తీసుకుని ఆ నోటీస్కి సమగ్రంగా వివరణ ఇద్దామని చెప్పి లైట్గా తీసుకున్నారు జోగి రమేష్, ఆయన కుటుంబ సభ్యులు, తన సతీమణి, కుమారుడు కూడా. కానీ ఈరోజు ఉదయం జోగి రమేష్ ఇంటికి వెళ్ళిన తర్వాత ఆ నోటీస్ ఇచ్చిన తర్వాత, సంతకాలు పెట్టిన తర్వాత అరెస్ట్ చేస్తామని చెప్పి చెప్పారు. దీంతో జోగి రమేష్ సతీమణి, కుమారుడు ఒక్కసారి షాక్ గురయ్యారట. మరి కొద్దిసేపటి క్రితమే జోగి రమేష్ గారు సతీమణి మీడియాతో మాట్లాడారు, తన కుమారుడు రాజీవ్ కూడా మాట్లాడారు. కడిగిన ముత్యంలా బయటకు వస్తాడు జోగి రమేష్ గారు అంటున్నారు. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్లో నారా చంద్రబాబు నాయుడు గారు పాలనని మర్చిపోయారు. పరిపాలన చేయడం కూడా రెడ్ బుక్ రాజ్యాంగాన్ని, కొడుకు ప్రవేశపెడుతున్న రెడ్ బుక్ రాజ్యాంగాన్ని ముఖ్యమంత్రి గారు అంగీకరిస్తూ అరెస్టుల పర్వాన్ని కొనసాగిస్తున్నారు ఆంధ్రప్రదేశ్లో. మరి ఆయన కూడా ఒక మానవత్వం ఉన్న పెద్ద మనిషి, నాలుగు సార్లు సీఎంగా పనిచేశారు, పెద్ద వయసు కాబట్టి ఖచ్చితంగా మానవత్వం ఉంటుంది అని జోగి రమేష్ గారి భార్య చాలా సంచలనంగానే వ్యాఖ్యలు చేశారు కొద్దిసేపటి క్రితం మీడియాతో మాట్లాడినప్పుడు. మరి చంద్రబాబు నాయుడు గారిని గతంలో అరెస్ట్ చేసినప్పుడు చంద్రబాబు నాయుడు గారి భార్య, తన పిల్లలు, కుటుంబ సభ్యులందరూ కూడా ఏ విధంగా బాధపడ్డారు, ఇప్పుడు జోగి రమేష్ని అరెస్ట్ చేస్తే తన సతీమణి, కొడుకు, కుటుంబ సభ్యులందరూ కూడా ఎంత బాధపడతారో చంద్రబాబు నాయుడు గారికి తెలియకుండా ఉంటుందా? చంద్రబాబు నాయుడు గారు పెద్ద మనసు చేసుకుని మరి జోగి రమేష్ని విడుదల చేస్తారని చెప్పి అనుకుంటున్నాను. మరి నిజంగా జోగి రమేష్ని కావాలని చెప్పి ఈ కేసులు ఇరికించాలని, ఇది కేవలం రాజకీయ కుట్ర, కల్తీ మద్యం కేసే కానీ ఈ కేసు కూడా కల్తీ కేసే అని చెప్పని కూడా జోగి రమేష్ గారి సతీమణి, అతని కుమారుడు కూడా అదే వ్యాఖ్యలు చేస్తున్నారు. ఇది కేవలం కల్తీ కేసే, కేసు నకిలీ మద్యమే పెద్ద కల్తీ, మళ్ళీ ఈ కేసు కూడా పెద్ద కల్తీలోనే ఒక కొత్త కోణాన్ని తీసుకొచ్చి కొత్త రకంగా అరెస్టులు చూపిస్తున్నారు పోలీసులు అనేది జోగి కుటుంబ సభ్యులు ఆరోపిస్తున్నారు. మరి జోగి కుటుంబ సభ్యులు చెప్పినట్టుగా చంద్రబాబు నాయుడు గారు మానవత్వంతో ఆలోచిస్తే జోగి రమేష్ గారు ఇవాళ రేపో విడుదల అవ్వాలి. నిజంగా మానవత్వం లేకుండా చంద్రబాబు నాయుడు గారు ఉంటే jogi ramesh గారు కొన్ని కొన్ని రోజుల పాటు జైలు జీవితం గడపాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది అనేది ఇప్పుడు ఇప్పుడున్న పరిస్థితిని బట్టి అర్థమవుతుంది. మరి జోగి రమేష్ గారు సతీమణి ముఖ్యమంత్రి గారికి అప్పీల్ చేసిన, జోగి రమేష్ గారిని విడుదల చేయమని చెప్పి అప్పీల్ చేసిన విధానానికి జో చంద్రబాబు నాయుడు గారు, లండన్లో ఉన్న చంద్రబాబు నాయుడు గారు స్పందిస్తారా, లేదంటే సిట్టు వదిలిపెట్టేసాం కాబట్టి సిట్టు ఎలాంటి నిర్ణయం తీసుకుంటుంది, సిట్టు విచారణలో ఎలాంటి ఆధారాలు దొరికాయి, జోగి రమేష్ పాత్ర ఉందా లేదని చెప్పి ఏ విధంగా సమీక్షిస్తారు? మరి సాయంత్రంలోపు ఏం జరుగుతుందో చూడాలి. మరి తల్లి భార్య అయితే చంద్రబాబు నాయుడు గారు మానవత్వం కలిగిన నాయకుడు కాబట్టి జోగి రమేష్ విడుదల చేస్తారంటున్నాడు. కొడుకు రాజీవ్ అయితే కడిగిన ముత్యంలా జోగి రమేష్ బయటకు వస్తానంటున్నాడు. మరి రెండింటిలో ఏం జరుగుతుంది ఇవాళ సాయంత్రంలోపే క్లారిటీ వస్తుంది. కడిగిన ముత్యమా లేదా చంద్రబాబు నాయుడు గారి మానవత్వం, ఈ రెండింటిలో ఏది కరెక్ట్ అవుతుందో చూద్దాం సాయంత్రానికి. Thank you.
గత ఇరవై సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, U V light sterilizer, U L V fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.